మార్గాని భరత్ గారు, మీరు ఎంపీగా బలమైన ముద్ర ఉంటే ఏడు నియోజకవర్గాల్లో ఈరోజు మీ అధినేత ఒక ఎమ్మెల్యేగా డిమోషన్ ఎందుకు ఇచ్చారు? అలాగే రెండోది, ఆవ భూముల్లో మీ ఎమ్మెల్యే మీపై చేసిన ఆరోపణలకి మేము చాలాసార్లు అడిగితే దాన్ని ప్రతిపక్షాల మీద మీరు విమర్శలు చేయడం తప్ప దానికి ఇప్పటి వరకు ఎందుకు సమాధానం చెప్పడం లేదు? అదేవిధంగా రాజమండ్రి కంబాల చెరువులో మ్యూజిక్ ఫౌండేషన్ అని చెప్పి ప్లాంటేషన్ కోటి రూపాయలు ఖర్చు పెట్టారు. దానికి సంబంధించి కూడా మేము మొదటి నుంచి అడుగుతున్నాం, అది కూడా మీరు ఇప్పటికొచ్చి చెప్పలేకపోయారు. ఎందుకు చెప్పలేకపోయారు? మీరు అంతేకాకుండా అర్బన్ బ్యాంకులు కానీ, ప్రభుత్వ మెడికల్ కళాశాలలో కానీ, అలా అంతేకాకుండా అంగన అంగన్వాడీలో పనిచేసే వారికి కూడా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇప్పించడంలో మీరు ఏ ఏ లావాదేవీలు చేశారు? దానివల్ల మీలో మీరే యుద్ధాలు జరగడం నిజం కాదా? మీరు మీరు కొట్టుకోవడం, రోడ్డు ఎక్కడం నిజం కాదా? అదేవిధంగా రాజమండ్రి రోడ్డు కమ్ రైలు వంతెన మీరు దత్తం తీసుకున్నారు. దాన్ని మీరు తూతూ మంత్రంగా పైన ఎప్పుడు పైన వేశారు కానీ, పై పైన పనులే చేశారు కానీ దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మీరు ఆ వంతెన్ని ఎందుకు చేయలేకపోయారు? దాన్ని దత్తం తీసుకున్నాను వేరు, మళ్ళీ దత్తపుత్రున్నాను చెప్పారు కూడా మీరు. అదే కాకుండా రాజమండ్రి పాత రైలు వంతెన మీరు కాలుబాటుగా మారుతుందని చెప్పడం నిజం కాదా? అది నాలుగున్నర సంవత్సరాలు అయింది, దాన్ని మర్చిపోయారా? దాని సమాధానం చెప్పండి. అంతేకాకుండా నగరంలో రాజమండ్రి గోదావరి ఒడ్డునున్నాం. ఈ గోదావరిలో నుంచి మనకి పరిశుభ్రమైన వాటర్ రావటం లేదని మీ నాయకుడే సుదీర్ఘకాలంగా పోరాటం చేశాడు. ఆయన పోరాటం చేస్తే మీకు మీకు ఏదైనా లోపాయకరంగా ఏమైనా ఒప్పందాలు జరిగాయా? దానికి ఎందుకు మీరు పరిశుభ్రమైన వాటర్ ఎందుకు ఇవ్వలేకపోయారు? ఆ రోజు కలెక్టర్ని తీసుకొచ్చి మీరు హామీ ఇచ్చారు కదా, దాన్ని ఎందుకు మీరు సుదీర్ఘంగా దాని మీద ఎందుకు ఆలోచన పెట్టలేకపోయారు? నాలుగున్నర సంవత్సరాలు అయింది కదా. అంతేకాకుండా TDP లో ఆదిరెడ్డి ఫ్యామిలీ పదిహేను సంవత్సరాల నుంచి ఉంది, వాళ్ళు ఏం అభివృద్ధి చేశారని చెప్తున్నారు మీరు. ఇప్పుడు మీ పక్కనున్న రోడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు. ఆయన ఏం అభివృద్ధి చేశారు అని ఎప్పుడైనా మీరు ప్రశ్నించారా? అంతేకాకుండా మీరు ఆయనకి ఎందుకు రోడా చైర్మన్ ఇచ్చారో మాకు తెలుసు. జియో సంస్థల్ని మీరు బలవంతంగా మీరు పంపించారు. దానికి ఏదో ఒక రోజు మేము ధర్నా చేసాం, దాని గురించి ఊరుకుంటాం అయిపోయింది అనుకుంటున్నారేమో. దీన్ని మేము లోతుగా పరిశీలిస్తున్నాం. రౌతు సూర్యప్రకాశ్రావు గారు రోడా చైర్మన్ మీరు ఎందుకు చేశారు? అదే విధంగా జియో సంస్థలు ఎందుకు ఎంత బలవంతంగా బయటికి పంపారో దాని గురించి ఒక నాలుగైదు రోజుల్లో మొత్తం బయట పెడతాం. మీరు ఏ విధంగా ఎంత దీర్ఘకాలిక ప్రణాళిక చేశారు, ఏ విధంగా దోపిడీ చేయడానికి Rajahmundry ప్లాన్ చేశారు అన్నది ఒక నాలుగైదు రోజులు తక్కువ కాలంలో, ఎందుకంటే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, ఒక తక్కువ కాలంలోనే నేను ఆదిరెడ్డి వాసు గారు కలిపి మీ బండారం బయట పెడతాం. అంతేకాకుండా మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అభివృద్ధికి తెచ్చిన నిధులు కానీ మున్సిపాలిటీ కార్పొరేషన్లో ఉన్న నిధులు కానీ మీరు వెచ్చిస్తున్నారు. దానికి ఏ విధంగా వెచ్చించారు? దానికి ఒక శ్వేతపత్రం ఇవ్వమని మేము ఎప్పటి నుంచి అడుగుతున్నాను, ఎందుకు ఇవ్వటం లేదు? అభివృద్ధి అంటే విద్యా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడాలి, కానీ నాలుగైదు రోడ్లు డివైడ్ చేసి ఇరుకు రోడ్లుగా చేసేసి మొక్కలు నాటించేసి డ్యాన్స్లు ఏం చేసి సెల్ఫీలు తీసేసి స్టార్లను తీసుకొచ్చి ఏదో మీ పబ్లిసిటీ కోసం చేసేసి ఏదో అభివృద్ధి చేస్తున్నా అనడం ఎంతవరకు కరెక్ట్? అంతేకాదు, మీరు ఈటి స్ట్రీట్ కానీ మీకు హ్యాపీ స్ట్రీట్ కానీ మీరు ఎక్కడ వేశారు, ఎక్కడ పెట్టారు? ఎందువల్లంటే బాలికలు హాస్టల్ దగ్గర, ఇక్కడేమో కాలేజీ దగ్గరేమో హ్యాపీ స్ట్రీట్. మీ గతంలో చాలామంది మీకు లవర్ బాయ్ లవర్ బాయ్ అని పేరు ఉండేదంట. మరి ఆ లవర్ బాయ్ అని ఊహించుకుని మీరు ఇక్కడ ఈ కాలేజీల దగ్గర హాస్టల్ దగ్గర మీరు డెవలప్మెంట్ పేరుతోటి ఈ విధంగా చేశారా? దానికి సమాధానం చెప్పండి. అదేవిధంగా మేము మొదటి నుంచి మీరు అభివృద్ధికి చేస్తున్నారు, దీనికి మేము వ్యతిరేకం కాదు. కానీ అభివృద్ధి చేసేది ప్రజలకు ఉపయోగపడాలని చెప్తున్నాం. ఇవన్నీ మేము అడిగిన ఈ పది ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పి అప్పుడు మీరు ప్రజల్లోకి వెళ్ళి మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి మీరు ఓట్లు అడగడానికి అర్హులని చెప్తున్నాం. దీని గురించి మీరు పూర్తి స్థాయి వరకు మేము మీరు సమాధానం చెప్పే వరకు కూడా మేము అడుగుతూనే ఉంటాం. మీకు మీరు కానీ సరిగా సమాధానం రాలేదనుకోండి, Rajahmundry ప్రజలు మీకు బుద్ధి చెప్తారని మేము తెలియజేస్తాం.